UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అంటే ఇప్పుడు అమ్మాయి కొట్టుకుంటుంది బయట వేరే చోట ఉంటే పర్వాలేదని చెప్పని అనుకోవడానికి వేరే వ్యక్తి కాదు కదా, ఆ వ్యక్తి గురించే జరుగుతుంది కాబట్టి ఇష్యూ, మరి తను రియాక్ట్ అవ్వాలని చెప్పనేది అందరూ కూడా ఇప్పుడు మీడియా అంతా కూడా చూసేది అదే.
అవునండి.
రాజ్ తరుణ్ ఎప్పుడు రియాక్ట్ అవుతాడో, ఎప్పుడు దీనికి ఎండ్ పడుద్ది అని చెప్పని చూస్తున్నారు. గత 2 నెలల నుంచి 3 నెలల నుంచి ఇది సూపర్ హిట్ సినిమా లాగా కంటిన్యూస్గా నడుస్తూనే ఉందన్నమాట ఈ స్టోరీ అనేది.
అవునండి.
సో దానికి ఎండింగ్ పడాలని చెప్పనే చూస్తున్నారు ప్రతి ఒక్కరు.
సో చూసుకుంటే మనం మీడియా ముందు కొట్టుకొని పోతే మనకి ఏముండదు. ఎందుకంటే లావణ్య ఒక నార్మల్ పర్సన్, తనకు ఇంపాక్ట్ ఏం పడదు. నేను ఒక సెలబ్రిటీ కాబట్టి నా లైఫ్ పైన ఇంపాక్ట్ పడుతుంది, నా మూవీస్ పైన ఇంపాక్ట్ పడుతుంది.
త్వరగా రియాక్ట్ అవ్వాలి మరి అప్పుడు అలాంటప్పుడు.
నాతో ఏ డైరెక్టర్ మూవీ చేయడానికి ఒక భావనతోటి నేను ఏదైనా ఉంటే లీగల్గా పోతా, కోర్టును ఆశ్రయిస్తాను, ఏదైనా ఉన్నా లీగల్గా చూసుకుంటా అని చెప్పి కోర్టులో ప్రతిదీ సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు కోర్టు వాళ్ళు ఎప్పుడు పిలిచినా కూడా కోర్టుకు దగ్గరగా ఉండి, కోర్టుకు అందుబాటులో ఉండి కలవడం జరుగుతుంది. ప్రతిదీ ప్రూఫ్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. కానీ ఏదైనా ఉంటే మనం మీడియాలో కొట్టుకుంటే ఏమొస్తుందండి, ఒక హాట్ టాపిక్. ప్రతి ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంటున్నారు, అరే మీ ఓన్ది ఏంద్రా బాధ, పొద్దున్న లేస్తే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ కూడా కనిపిస్తున్నాడు అని చెప్పి. సో ఇది అన్నీ వస్తుంది కదా. ఏదైనా ఉంటే తను వచ్చి ఏం పని లేదు, తనకి ఏం పని ఉందంటే ఏం పని లేదు.
అవును.
హీరో కాబట్టి షూట్లు ఉన్నాయి, 3 movies back to back hit అయినాయి. ఇప్పుడు ఇంకో మూవీ వస్తుంది, ఇంకో మూవీ షూటింగ్ జరుగుతుంది, తను బిజీగా ఉంటాడు. మీడియా ముందుకు వచ్చి కొట్టుకుంటే ఏమొస్తుంది, మీడియాకి పబ్లిసిటీ అవుతుంది తప్ప రాజ్ తరుణ్ లైఫ్ మీద సెక్యూర్గా ఉండదు.
Okay, right. ఇంకొక విషయం, మీరు దగ్గరగా రాజ్ తరుణ్ చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా ప్రశాంత్ గారు, రాజ్ తరుణ్ బిగ్ బాస్ కూడా వెళ్తున్నాడు అని చెప్పని అన్నారు, మరి నిజమేనా?
రాజ్ తరుణ్ బిగ్ బాస్ వెళ్తున్నాడు అన్నారు కానీ అన్ని రూమర్స్ అండి. రాజ్ తరుణ్ గారు బిగ్ బాస్కి ఏమట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో మూవీ జరుగుతుంది, షూట్ ఉంది. సో వాళ్ళు ప్రొడ్యూసర్లు ఏం డబ్బులు పెట్టి ఊరుకోరండి కొంచెం, ఎందుకంటే తొందరగా రిలీజ్ చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు బిగ్ బాస్కి ఏమైనా సెలెక్ట్ అవ్వలేదు.
ఓకే.
చెప్పొచ్చు అంటే శేఖర్ బాషా గారు సెలెక్ట్ అయ్యింది అని చెప్తున్నారు.
కానీ ఇది అదే ఈ ఈ ఈ ఇష్యూలో కొంచెం హైలైట్ అయిన వ్యక్తి శేఖర్ బాషా గారు బిగ్ బాస్కి వెళ్తున్నారని చెప్పని అది కూడా వచ్చింది, మరి దానిపైన ఏమంటారు?
అవును, యా, అంటే మాకు ఈరోజే కన్ఫర్మ్ అయింది. కొంచెం టీం ఉంటుంది కదా, అంటే శేఖర్ బాషాను కూడా అంటే ఒకసారి అడగాలి, తెలిసింది ఈరోజు. శేఖర్ బాషా కూడా ఈరోజు అంటే సెలెక్ట్ చేయడం జరిగింది శేఖర్ బాషా గారిని. ఎందుకంటే తక్కువ టైంలో కొంచెం పబ్లిక్ తెలిసిపోయింది కదా, సో అతన్ని బిగ్ బాస్ తీసుకొస్తే కొంచెం మనకు బాగుంటుందని చెప్పి అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు డిసైడ్ చేసుకొని మాట్లాడడం జరిగిందంట.
అంటే ఏంటి ఇప్పుడు శేఖర్ బాషా బిగ్ బాస్ ఆఫీస్ నుంచి హౌస్ నుంచి ఈ కేసు గురించి మాట్లాడతాడా?
లేదండి, ఇంకా శేఖర్ బాషాకి కేసు అవసరం లేదండి, ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది.
ఆహా. ఓకే.
సో ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది కాబట్టి మేము వెళ్ళి మాట్లాడతాం. ప్రతి షోకి వెళ్ళినా ఏదైనా ఉన్నా మేము అప్రోచ్ అవుతాం. రాజ్ తరుణ్ కూడా లావణ్య రేంజ్కి రాజ్ తరుణ్ అవసరం లేదండి, మేము వెళ్ళి మాట్లాడతాం. ఏదైనా ఉంటే ఏమైనా ఉంటే మా కాల్ చేయమనండి, రమ్మనండి, డిబేట్ కూర్చోమనండి.
ఓకే.
శేఖర్ బాషా మీద చెప్పేసి చేసినట్టు కాదు. మేము ఒక 30 మెంబర్స్ వరకు ఉన్నాం. ఫ్యాన్స్ కనుక తిరగబడ్డారనుకో లావణ్యకు మొత్తం తడిసిపోతుంది.
అంత రేంజ్లో కోపం ఉన్నామండి. ఎందుకంటే నువ్వు ఏదైనా ఉంటే లీగల్గా చూసుకోవాలి, కానీ ప్రతి మీడియా ముందుకు వచ్చి నాకు రాజ్ తరుణ్ కావాలి, రాజ్ తరుణ్ కావాలని, ఇప్పుడేమో నాకు రాజ్ తరుణ్ వద్దు, నాకు డబ్బు కావాలంటుంది. సో తనకే ఒక క్లారిటీ అనేది లేదు.
ఫైనల్‌గా ఈ ఇష్యూ గురించి మీరు ఏం కోరుకుంటున్నారు?
రాజ్ తరుణ్ ఈ ఇష్యూ గురించి తొందరగా బయటపడి తను ఒక సేఫ్ జోన్లో ఉండాలి. ఎందుకంటే మంచి మంచి హీరోలే సూసైడ్ చేసుకుని చనిపోయారు సుశాంత్ సింగ్ రాజ్పూత్లో. సో నా హీరో అట్లా ఏమన్నా అట్లాంటి వాటికి గురవుతాడా అంటే అంత ఇంపాక్ట్ అనేది పడుతుంది సోషల్ మీడియాలో.
అంటే అట్లాంటి సింప్టమ్స్ ఏమైనా కనిపించినాయా మీకు? అంటే రాజ్ తరుణ్ ఇట్లాంటి డిప్రెషన్ గురయ్యి మీరన్నట్టుగా సుశాంత్ రాజ్‌పుత్ అని చెప్పనన్నారు.
ఎస్, అవును
ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉదయ్ కిరణ్ గాని, సుశాంత్ రాజ్‌పుత్ గాని వీళ్ళందరూ కూడా ఏంటంటే కొంచెం సూసైడ్ చేసుకున్న వ్యక్తులనమాట.
అవును అవునండి.
మరి అట్లాంటి సింప్టమ్స్ ఏమైనా కనిపించినాయా?
అట్లాంటి లేదండి.
ఆ!
వన్ మంత్ బ్యాక్ కొంచెం కొంచెం ఒత్తిడికి లోనైంది, కానీ ఇప్పుడు మేము ఫ్యాన్స్ ఉన్నాం, ప్రతి దానికి మేము తోడు ఉంటున్నాం.
స్ట్రాంగ్‌గానే ఉన్నాడా? హ్మ్.
స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఉన్నాడు, ప్రమోషన్ చేస్తున్నాడు, భలే ఉన్నాడు మూవీ ప్రమోషన్ చేస్తున్నాడు. మూవీ కూడా చాలా అంటే చాలా మంచి హిట్ అవుతుందని మేము చెప్పొచ్చు. ఎందుకంటే ఆ టైంలో కొంచెం బాగా ప్రెషర్ పడ్డది, ఎవరు సపోర్టింగ్గా లేరు. సో మా సపోర్ట్ వచ్చిన తర్వాత కొంచెం ఓకే రాజ్ తరుణ్ భయ్య కొంచెం బయటకు వచ్చి మళ్ళీ షూట్కి వెళ్తున్నాడు. లావణ్య గురించి అనేది కట్ చేసి ఒక నార్మల్ పర్సన్గా ఉంటున్నాడు అండి.
మీరు రాజ్ తరుణ్ గారికి ఏమన్నా కొన్ని సినిమాల్లో ఏమన్నా డూప్ గాని అట్లాంటివి ఏమైనా చేశారా మీరు కూడా? అంటే చాలా మంది అడగమన్నారు. రాజ్ తరుణ్‌కి డూప్‌గా చేసుంటారు. ఎందుకంటే మీరన్నట్టుగానే అందుగా ఆ టీత్ గాని అదంతా కూడా గాని లేకపోతే మీ స్లాంగ్ గాని అదే కొంచెం మీరు తెలంగాణ అయినా కానీ కొంచెం ఆంధ్ర స్లాంగ్ ఆంధ్ర స్లాంగ్‌లో మాట్లాడుతున్నారు.
ఎస్ అవును, కొంచెం వైజాగ్లా ఉంటుంది, గుంటూరు అబ్బాయిలా ఉంటుంది అంటారు. ఎస్,
అందుకని చెప్పాను. మీ హెయిర్ స్టైల్ గాని, స్పెక్ట్స్ పెట్టుకోవడం గాని రాజ్ తరుణ్ ప్రతి చోట కూడా గ్లాసెస్ అన్ని యూజ్ చేస్తారు. మీరు కూడా అట్లా ఏమైనా ఫాలో అవుతున్నారా?
యాక్చువల్లీ ఏంటంటే రాజ్ తరుణ్ గ్లాస్ యూజ్ చేస్తాడంటే తెలీదు, కానీ నాకంటే సైట్ ఉందండి.
ఓహ్!
నా 10th నుంచి
ఎక్కడ మీకు కూడా కోకాపేటలోనా?
ఆ సైట్ కాదండి, ఈ సైట్ ఉంది.
<laughs> okay.
సో నాకు కొంచెం I Infection అయింది. సో నేను ఒక షెఫ్, నేను కుక్ చేస్తున్న టైంలో నాకు కొంచెం ఆయిల్ పడ్డది కళ్ళల్లో.
ఓకే.
సో దానివల్ల నాకు, నేను ప్రొఫెషనల్ షెఫ్, నేను కుక్ చేస్తున్న టైంలో నాకు కొంచెం ఆయిల్ పడడం జరిగింది కళ్ళల్లో.
ఓకే. ప్రొఫెషనల్‌గా మీరు చెఫ్. ఓకే. ఓకే.
సో కుక్కర్ వేలి సో ఆట నేను కూకట్పల్లిలో అండి, కూకట్పల్లిలో వర్క్ చేస్తున్నాను నేను.
ఎక్కడ ఇప్పుడు వర్క్ చేసేది? కూకట్పల్లిలో. ఓహో! ఓకే.
సో బాగానే ఉంది నాది కూడా జాబ్ కూడా.
హ్మ్.
కాకపోతే సినిమాలో కూడా కొంచెం ట్రై చేస్తున్నా. షార్ట్ ఫిలిం చేసిన నేను, ఒక షార్ట్ ఫిలిం.
ఓకే.
అంటే మనం చూడొచ్చు, అంటే ఒక డైరెక్టర్ ఎంత ఎఫర్ట్ పెట్టి తీస్తాడో ఆ మూవీ రిలీజ్ అవుతానికి. షార్ట్ ఫిలిం చేస్తేనే మాకు ఒక 3-4 డేస్ పట్టిందండి.
హ్మ్.
సో డైరెక్టర్ ఎంత ఎఫర్ట్ పెడితే మూవీ ప్రింట్ అనేది బయటకు వస్తుంది. ఆ ప్రింట్ని లావణ్య వల్ల మూవీ ఎక్కడ చెడిపోతుందనే భయం వేస్తుంది. సో ఇప్పుడు వస్తుంది భలే ఉన్నాడే మూవీ అని లావణ్య చెప్తుంది, లావణ్య క్యారెక్టర్ లేదు అని చెప్పి. ఎందుకంటే ఆ జోనర్ మూవీ అండి, డైరెక్టర్ రాసుకున్నాడు. సో తను ఒక శారీ డిజైనర్, అంటే లేడీస్కి శారీ కడతాడు. సో ఆ టైప్లో డైరెక్టర్ గారు రాసుకున్న టైప్లో ఉండాలి అని చెప్పి రాస్తాను.
ఓకే.
మాకు కూడా లావణ్య చెప్పిన ప్రతి మాట మాకు ప్రమోషన్ లెక్కనే మేము తీసుకుంటున్నామండి. ఎందుకంటే పురుషోత్తముడు మూవీలో ప్రమోషన్ లెక్కనైంది. తిరగబడరా స్వామి కూడా లావణ్య తిరగబడుతుందని, పురుష తిరగబడరా స్వామి కూడా తిరగబడరా అని.
మరి ఇక్కడ శారీ కడుతున్నారు, మరి ఇప్పుడు లావణ్యకి శారీ కడతాడైతే?
లావణ్యకి శారీ కట్టాడండి, లావణ్య శారీ కట్టాడు.
ఓకే.
కానీ కొంచెం తేడా క్యారెక్టర్ అనే కాన్సెప్ట్ మీద వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఆ జోనర్ కాదు, తన ప్రొఫెషన్ ఒక శారీ డిజైనర్ అని వస్తుంది.
ఓకే. ఓకే.
సో లాస్ట్గా లావణ్యకి చెప్పాల్సింది ఒకటే అండి, తనకి ఏదైతే తను కష్టపడి నువ్వు ఎదగాలని చూసుకోవాలి. కానీ ఇట్లాంటి సెలబ్రిటీల పైన ఇట్లాంటి ఫాల్స్ ఎలిగేషన్స్ వస్తే నీకు పుట్టగతులు ఉండవు, లావణ్యకు ఒక మంచి పేరు కూడా పోతుంది, లావణ్యకు ఒక ఫ్యూచరే ఉండదని చెప్పొచ్చు మనం ఇట్లా చూసుకుంటే.
Okay. Thank you అండి ప్రశాంత్ గారు. Thank you, thank you so much. Right. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూ మీద అయితే మాత్రం చాలా చాలా త్వరగా దీనికి సంబంధించి అనేది కంక్లూజన్ అనేది రావాలని చెప్పని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎందుకంటే మంచి కంబ్యాక్ అనేది రాజ్ తరుణ్కి, ఎందుకంటే చాలా 10 years, almost 10 years తర్వాత మళ్ళీ కంబ్యాక్ అనేది రావడం జరిగింది. సో ఇటువంటి మంచి ఆర్టిస్ట్ కూడా మంచి సక్సెస్ జరగాలి, అంతేవిధంగా జస్టిస్ రావాలని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you, thank you for watching. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.